Hello everyone, నా పేరు doctor Tejaswi Bojjala, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి గర్భాశయ సమస్యల్ని ఎన్ని విధాలుగా క్లాసిఫై చేయడం జరుగుతుందో తెలుసుకుందాం. అంటే ఎలాంటి కాజెస్ వల్ల ఈ గర్భాశయ సమస్యలు స్టార్ట్ అవుతాయో తెలుసుకుందాం. నార్మల్గా ఇవి కంజెంటల్ కాజెస్ అని అలాగే అక్వైర్డ్ కాజెస్ అని అంటూ ఉంటాం. కంజెంటల్ కాజెస్ అంటే బై బర్త్ నుంచే మన గర్భాశయంలో ప్రాబ్లం ఉన్నట్టు. ఇది బై బర్త్ ఎందుకు వస్తుందంటే ఒక ఫిమేల్ బాడీ అనేది తల్లి గర్భంలో డెవలప్ అవుతున్నప్పుడే ఆ ఫిమేల్ యొక్క బాడీలోనే, చిన్న బేబీ బాడీలోనే యూట్రస్ అనేది డెవలప్ అవుతుంది. యూట్రస్ అనేది ములరిన్ డక్ట్స్ ఫ్యూజన్ వల్ల ఫామ్ అవుతుంది. అంటే మన బాడీలో ములరిన్ డక్ట్స్ అనేటివి టూ ఉంటాయి. ఆ డక్ట్స్ అనేటివి కరెక్ట్గా ఫ్యూజన్ జరిగి కరెక్ట్గా ఉన్నట్టయితే నార్మల్ యూట్రస్ ఫామ్ అవుతుంది. లేదంటే ఈ ట్యూబ్స్ ఏదైనా డిఫరెన్స్ ఉన్నట్టయితే ఈ నార్మల్గా ఫామ్ అవుతున్న యూట్రస్ అనేది ఆబ్సెంట్ అవ్వడం, లేదంటే ఏదైనా ఎక్స్ట్రా గ్రోత్ రావడం, లేదంటే అబ్నార్మల్గా ఫామ్ అవ్వడం జరుగుతుంది. ఈ అబ్నార్మల్ ఫార్మ్స్ అనేటివి సెప్టేట్ యూట్రస్ కాను, బైకార్నేట్ యూట్రస్ కాను, యూనికార్నేట్ యూట్రస్ కాను, అలాగే డైడెల్ఫస్ యూట్రస్ కాను ఉంటుంది. ఈ కండిషన్స్ అనేటివి ఒక్కొక్కటి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ బై బర్త్ వచ్చిన కాజెస్లో మెయిన్గా వచ్చేసి యూట్రైన్ హైపోప్లేషియా, అంటే గర్భాశయం అనేది చిన్నగా ఉంటుంది, లేదంటే అసలు ఆబ్సెంట్గా ఉంటుంది. ఈ కండిషన్లో ఓవరీస్ కానీ అదర్ ఎక్స్టర్నల్ ఫీచర్స్ అనేటివి నార్మల్గా ఉంటాయి. ఈ కండిషన్లో ఎప్పుడైతే గర్భాశయం ఆబ్సెంట్గా ఉంటుందో అప్పుడు ఇన్ఫెర్టిలిటీ అనేది కాజ్ అవుతుంది. ఇన్ఫెర్టిలిటీ అంటే పిల్లలు సంతానం లేకపోవడం. సో ఆబ్సెన్స్ యూట్రస్ కండిషన్లో ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ ఉండదు. ఇది నార్మల్ యూట్రస్ అనమాట. అంటే ములరిన్ ఏజెన్సీస్, ములరిన్ డక్ట్స్ నార్మల్ గా కంబైన్ అయితే నార్మల్ యూట్రస్ ఫామ్ అవుతుంది. ఎప్పుడైతే ఈ ములరిన్ డక్ట్స్ డిఫెక్ట్ అవుతుందో అప్పుడు ఈ స్ట్రక్చర్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. ఎలా అంటే ఫస్ట్ వన్ సెప్టేట్ యూట్రస్ అంటాం. నార్మల్ గర్భాశయంలో ఒక సెప్టమ్ లాగా ఒకటి ఫామ్ అవుతుంది. ఈ సెప్టమ్ అనేది ఒక మస్కులర్ లేయర్, ఒక మజిల్ లేయర్ కానీ సెప్టమ్ ఉంటుంది. ఈ సెప్టమ్ అనేది యూట్రస్ ని పార్షియల్ గా లేదంటే కంప్లీట్ గా డివైడ్ చేయడం జరుగుతుంది. ఈ సెప్టమ్ లో బ్లడ్ సప్లై అలాగే న్యూట్రియంట్స్ అనేవి తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఇంప్లాంటేషన్ అనేది ఈ సెప్టమ్ కి అటాచ్ అయింది అనుకోండి, ఆల్రెడీ ఆ సెప్టమ్ కి ప్రాపర్ న్యూట్రియంట్స్ అందవు కాబట్టి బేబీ గ్రోత్ అనేది పాసిబిలిటీ జరగదు. కాబట్టి రికరెంట్ మిస్క్యారేజ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అదే విధంగా ఒక్కోసారి ఆ బేబీ గ్రోత్ అనేది ఆ సెప్టమ్ కి అటాచ్ అవ్వకుండా కూడా ఉంటుంది. అది ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ అంటాం. ఈ కండిషన్ మనం రెగ్యులర్ గా చెకప్ చేయించుకుంటూ అలాగే మనం కంట్రోల్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా అదర్ కండిషన్ వచ్చేసి బైకార్నేట్ యూట్రస్. బైకార్నేట్ అంటే ఈ కండిషన్ లో యూట్రస్ అనేది హార్ట్ షేప్ లో ఉంటుంది. అంటే యూట్రస్ పై భాగంలో రెండుగా డివైడ్ అయ్యి హార్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఈ కండిషన్ లో మెయిన్ గా యూట్రస్ అనేది ఇలా టూ హాఫ్స్ డివైడ్ అవ్వడం వల్ల ఇంప్లాంటేషన్ పాసిబిలిటీ ఉండదు. అంటే ఎక్కడ ఇంప్లాంటేషన్ జరిగినా కూడా కంటిన్యూగా ప్రెగ్నెన్సీ ఫామ్ అవ్వదు. బేబీ పొజిషన్స్ మారిపోవడం కానీ లేదంటే బేబీ యొక్క గ్రోత్ డిస్టర్బ్ అవడం కానీ జరుగుతుంది. అంటే ప్రాపర్ సైజు షేప్ మెయింటైన్ చేయదు కాబట్టి ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ తగ్గిపోతుంది. దీనివల్ల రికరెంట్ మిస్క్యారేజ్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఈ బైకార్నేట్ యూట్రస్ కండిషన్ ని మనం రెగ్యులర్ గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే చాలా వరకు ప్రెగ్నెన్సీ న్యాచురల్ గా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇది బైకార్నేట్ యూట్రస్. అదే విధంగా డైడెల్ఫస్ యూట్రస్. డైడెల్ఫస్ యూట్రస్ అంటే యూట్రస్ అనేది రెండుగా ఉంటుంది. అంటే రెండు గర్భాశయాలు ఉంటాయి, ఇదొకటి అలాగే ఇదొకటి. కొన్ని కండిషన్స్ లో సర్వీక్స్ కూడా రెండుగా ఉంటుంది. అంటే కంప్లీట్ యూట్రస్ రెండుగా ఉంటాయి, అలాగే సర్వీక్స్ రెండుగా ఉంటాయి. ఈ కండిషన్లో నార్మల్గా గర్భాశయం అనేది ప్రెగ్నెన్సీ టైంలో ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, సైజ్ పెరుగుతూ ఉంటుంది. బేబీ యొక్క గ్రోత్ జరిగే కొద్దీ గర్భాశయం అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. కానీ ఇలాంటి కండిషన్లో ప్రాపర్గా ఇంక్రీజ్ అనేది జరగదు. కాబట్టి రికరెంట్గా మిస్క్యారేజ్ పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇంప్లాంటేషన్ కూడా డిఫికల్ట్గా ఉంటుంది. ఇది డైడెల్ఫస్ యూట్రస్. అదేవిధంగా యూనికార్నియేట్ యూట్రస్. యూనికార్నియేట్ అంటే హాఫ్ యూట్రస్ మాత్రమే డెవలప్ అవుతుంది. ఈ హాఫ్ యూట్రస్ అనేది ఇంప్లాంటేషన్కి అదేవిధంగా బేబీ యొక్క గ్రోత్కి ఇంపాసిబుల్ కండిషన్ ఫామ్ చేస్తుంది. బేబీ యొక్క గ్రోత్ జరిగే కొద్దీ ఆ యూట్రస్ అనేది ఎక్స్పాండ్ అవడం తగ్గిపోతూ ఉంటుంది. దీనివల్ల రికరెంట్గా మిస్క్యారేజ్ రావడం, అదేవిధంగా ఒకవేళ ఇంప్లాంటేషన్ జరిగినా కూడా ఫుల్ టైమ్గా ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ ఉండదు. ఈ కండిషన్ మనం యూనికార్నియేట్ యూట్రస్ అంటాం. Next arcuate uterus. Arcuate uterus అనేది రేర్ కండిషన్. ఈ కండిషన్లో యూట్రస్ పై భాగంలో ఒక చిన్న ఆర్చ్ లాగా డెవలప్ అవుతుంది. ఈ ఆర్చ్ అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది. ఈ ఆర్చ్ ఉండడం వల్ల కొంచెం ఇంప్లాంటేషన్ అనేది డిఫికల్ట్గా మారినా కూడా ప్రాపర్ ట్రీట్మెంట్ వల్ల ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్గా పాసిబిలిటీ ఉంటుంది. ఈ కంజెనిటల్ కాజెస్ అనేవి బై బర్త్ నుండి డెవలప్ ఉండడం వల్ల ఈ కండిషన్ మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది. ఇప్పుడు acquired causes of uterine infertility. Acquired causes అంటే యూట్రస్ ఉన్న ప్రాబ్లమ్స్ అనేటివి ఆఫ్టర్ బర్త్ కూడా ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, లేదంటే ఇంజురీస్ వల్ల కానీ, లేదంటే ఇన్ఫ్లమేషన్ వల్ల కానీ డెవలప్ అవుతూ ఉంటాయి. ఆ అక్వైర్డ్ కండిషన్స్ ఏంటివంటే uterine fibroids, ఎండోమెట్రియల్ పాలిప్స్, అదేవిధంగా యాషర్మన్ సిండ్రోమ్ అంటుంటాం, అదేవిధంగా అడినోమయోసిస్, ఎండోమెట్రైటిస్, జెనిటల్ ట్యూబర్క్యులోసిస్. ఈ కండిషన్స్ గురించి ఒక్కొక్క దానికి క్లియర్గా తెలుసుకుందాం. ఇది uterine fibroids కండిషన్ అంటే అక్వైర్డ్ కాజెస్ ఆఫ్ యూట్రైన్ ఇన్ఫెర్టిలిటీలో ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ కాజ్. ఈ uterine fibroids లో యూట్రస్ లో ఒక మస్కులర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే యూట్రస్ క్యావిటీ లోపల కానీ బయట కానీ మజిల్లో కానీ ఒక మస్కులర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే గర్భాశయంలో గడ్డలు అంటుంటాం ఈ కండిషన్ ని. ఇలా గడ్డలు డెవలప్ అవడం వల్ల బేబీ గ్రోత్ అనేది డిఫికల్ట్ గా మారుతుంది. ఒకవేళ నార్మల్ గా ఎగ్ స్పర్మ్ మీట్ అయ్యి ఫెర్టిలైజేషన్ ఫామ్ అయ్యి ఎంబ్రియో ఫామ్ అయినా కూడా ఆ ఎంబ్రియో అనేది ఇక్కడ అటాచ్ అయినప్పుడు ప్రాపర్ గా గ్రోత్ అనేది జరగదు. ఎందుకంటే ఈ ఫైబ్రాయిడ్స్ కి ప్రాపర్ నరిష్మెంట్ అలాగే ప్రాపర్ బ్లడ్ సప్లై ఉండదు. కాబట్టి బేబీ గ్రోత్ కూడా ఇంపాసిబుల్ గా మారుతుంది. ఈ కండిషన్స్ మనం రెగ్యులర్ గా మానిటర్ చేసుకోవడం వల్ల, ఈ కండిషన్ కి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనం న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ పొందగలం. అదేవిధంగా ఈ కండిషన్ లో హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అవ్వడం జరుగుతుంది. అలా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల పీరియడ్ టైంలో పెయిన్ ఎక్కువగా రావడం, ఇంకా బాడీలో కొన్ని చేంజెస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఈ కండిషన్ మనం రెగ్యులర్ ట్రీట్మెంట్ వల్ల కంట్రోల్ చేసుకోగలం. Next cause is uterine polyps. It means endometrial polyps. అసలు పాలిప్స్ అంటే ఒక ఫింగర్ లైక్ ప్రొజెక్షన్ అనమాట. ఈ ఎండోమెట్రియం పొరలో ఇది ఫింగర్ లైక్ ప్రొజెక్షన్, ఒక ఫింగర్ లాగా మజిల్ టిష్యూ అనేది లోపలికి ప్రొజెక్ట్ అవుతూ ఉంటుంది. ఇలా ఉండడం వల్ల నార్మల్ గా ఇలా ఉండాల్సిన టిష్యూ లేయర్ అనేటిది ఇలా జిగ్జాగ్ గా మారిపోతూ ఉంటుంది. ఇలా జిగ్జాగ్ గా మారిపోవడం వల్ల ఇంప్లాంటేషన్ అనేది ప్రాపర్ గా జరగదు. ఎలా అయితే ఒక అన్ఈవెన్ సాయిల్ లో సీడ్ గ్రోత్ అనేది ఇంపాసిబుల్ అవుతుందో, ఇలాగే అన్ఈవెన్ ఎండోమెట్రియం కండిషన్స్ లో కూడా ప్రాపర్ ప్రెగ్నెన్సీ అనేది ఇంపాసిబిలిటీగా ఉంటుంది. ఎండోమెట్రియం పాలిప్స్ అనేటివి ట్రీటబుల్ కండిషన్. ఈ కండిషన్ మనం సరైన ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ కి మనం మేనేజ్ చేసుకుని అలాగే ప్రెగ్నెన్సీ కూడా పాసిబిలిటీ ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Next factor is adenomyosis. Adenomyosis అంటే ఎండోమెట్రియం అనేది గర్భాశయం యొక్క మజిల్ లేయర్స్ లో డెవలప్ అవ్వడం. ఇది చూడండి, ఒక సైడ్ నార్మల్ యూట్రస్, ఇంకో సైడ్ అడినోమయోసిస్ కండిషన్. ఈ అడినోమయోసిస్ కండిషన్ లో లోపల ఉండాల్సిన ఎండోమెట్రియం అనేది మజిల్ లేయర్ లో డెవలప్ అవుతూ ఉంటుంది. ఇలా డెవలప్ అయిపోవడం వల్ల యూట్రస్ అనేది వాచిపోవడం, దీన్ని బల్కీ యూట్రస్ అంటాం. అదే విధంగా ఈ కండిషన్ ఉండడం వల్ల హెవీగా బ్లీడింగ్ రావడం, పీరియడ్ టైంలో పెయిన్ ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ కండిషన్ లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం వల్ల ఇంప్లాంటేషన్ అలాగే ప్రెగ్నెన్సీ కంటిన్యూషన్ అనేది ఇంపాసిబుల్ గా మారుతుంది. ఈ కండిషన్ మనం ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోగలం. ఇంకొక ఫ్యాక్టర్ వచ్చేసి యాషర్మ్యాన్ సిండ్రోమ్. యాషర్మ్యాన్ సిండ్రోమ్ అంటే ఇంట్రాయూటరైన్ అడ్హెషన్స్ అంటాం. నార్మల్ గా ఈ గర్భాశయంలో అడ్హెషన్స్ ఫామ్ అవుతాయి. అడ్హెషన్స్ అంటే ఒక టైప్ ఆఫ్ నెట్వర్క్ లాగా. ఈ గర్భాశయం నార్మల్ గా ఉండాల్సిన పొజిషన్స్ లో ఇటువైపుకి అటువైపుకి ఒక తెల్లటి పొరలాగా దారాల్లాగా తీగలు ఫామ్ అవుతూ ఉంటాయి. ఇలా ఫామ్ అవడం వల్ల రెండు పొరల దగ్గరకు వచ్చి అక్కడ ఎలాంటి స్పేస్ లేకుండా క్రియేట్ చేస్తాయి. ఇలాంటి సమయంలో పీరియడ్స్ అనేది ఇంపాసిబుల్ గా ఉంటుంది. అదే విధంగా ఫెర్టిలైజేషన్ జరిగినా కూడా ఆ టైంలో బేబీ గ్రోత్ అనేది ఇంపాసిబుల్ గా మారుతుంది. దీనివల్ల రికరెంట్ మిస్క్యారేజ్ రావడం అలాగే ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ జరగడం జరుగుతుంది. ఈ కండిషన్ కూడా మనం కంట్రోల్ చేసుకోగలం ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే. ఇంకొక యూట్రైన్ ఫ్యాక్టర్ వచ్చేసి ఎండోమెట్రైటిస్. ఎండోమెట్రైటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ ఆఫ్ ఎండోమెట్రియం. నార్మల్ గా గర్భాశయంలో ఎండోమెట్రియం అనే లోపల పొర ఉంటుంది. ఈ పొర ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ కి ఎఫెక్ట్ అవుతుందో అప్పుడు లోపల వాచిపోవడం లేదంటే రెడ్ గా మారిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా వాచిపోవడం లేదంటే రెడ్ గా మారడం వల్ల నార్మల్ గా ఉండాల్సిన ఎండోమెట్రియం డిస్టర్బ్ అయిపోయి ప్రెగ్నెన్సీ రాకుండా చేస్తుంది. ఇలా ఎండోమెట్రియం అనేది డిస్టర్బ్ అయిపోవడం వల్ల ప్రాపర్ గా ఇంప్లాంటేషన్ కూడా జరగదు. అంటే ఎంబ్రియో అనేది అక్కడికి వచ్చి అటాచ్ అవ్వదు. ఇలా అటాచ్ అవ్వకపోవడం వల్ల ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ ఉండదు. ఈ కండిషన్ లో చాలా మంది కన్సీవ్ అయిన విషయం కూడా వాళ్ళకి తెలియకుండా జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ అది ఇన్ఫ్లమేషన్ జరిగినప్పుడు అసలు ప్రెగ్నెన్సీ పాసిబుల్ అయ్యిందా లేదా కూడా వాళ్ళకి తెలియదు అనమాట. ఎందుకంటే అది ఇంప్లాంటేషన్ జరగదు కాబట్టి ఎర్లీ స్టేజ్ లోనే ఆ ఎంబ్రియో అనేది ష్రింక్ అయిపోయి బ్లీడింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. Other condition genital tuberculosis. ఈ జెనైటల్ ట్యూబర్క్లోసిస్ అంటే నార్మల్ గా ట్యూబర్క్లోసిస్ అనేది మన యూట్రస్ ని అఫెక్ట్ అవ్వడం. ఇలా అఫెక్ట్ అవ్వడం వల్ల యూట్రస్ లో ట్యూబర్క్లోసిస్ స్టార్ట్ అయ్యి అబ్నార్మల్ గా బ్లీడింగ్ రావడం, అబ్నార్మల్ సైకిల్స్ జరగడం, అలాగే పెయిన్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇలా ఇన్ఫెక్షన్ వల్ల లోపల ఉన్న గర్భాశయ పొర మొత్తం డ్యామేజ్ జరిగి ఇంప్లాంటేషన్ అలాగే ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ ఉండదు. ఈ కండిషన్ కి మనం యాంటీ ట్యూబర్క్యులర్ డ్రగ్స్ తీసుకుంటూ అలాగే సపోర్టివ్ హోమియోపతిక్ మెడిసిన్స్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ మనం కంట్రోల్ చేయగలం. అలాగే ప్రెగ్నెన్సీ కూడా న్యాచురల్గా పాసిబిలిటీగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఈ అక్వైర్డ్ కాజెస్ అంటే బై బర్త్ తర్వాత ఇన్ఫెక్షన్ వల్ల, ట్రామా వల్ల డెవలప్ అయిన కాజెస్ అన్నిటిని మనం ప్రాపర్గా డయాగ్నోస్ జరిగి ఎర్లీ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్స్ మనం కంట్రోల్ చేసుకోగలం. అదే విధంగా ఈ అన్ని కండిషన్స్ నుంచి కూడా మనం కంట్రోల్ చేసుకుని ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ ఛాన్సెస్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు.
Fidicus Homeopathy.